ప్రళయ పయోధిజలే ధృతవానసి వేదం విహితవహిత్రచరిత్రమఖేదం కేశవ ధృతమీన శరీర జయ జగదీశ హరే. నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది.
కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ అభిప్రాయాలను కమెంట్ బాక్స్లో రాయడం మర్చిపోకండి.
కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ మత్స్యావతారం. రచన ముళ్ళపూడి శ్రీదేవి. సేకరణ రమణీయ శ్రీభాగవతం పుస్తకం నుండి. ఇక కథలోకి వెళదాం. ద్రవిడ దేశానికి రాజు సత్యవ్రతుడు, విష్ణుభక్తుడు. ధర్మం తప్పకుండా ప్రజలను చక్కగా పరిపాలిస్తున్నాడు. నిరంతరం భగవద్ధ్యానంతో కాలం గడుపుతుంటాడు. రాను రాను ఆయన రాజ్యకార్యాలతో విసిగిపోయాడు. రాజ్యసుఖాల మీద ఆసక్తి పోయింది. కొడుకుకి రాజ్యం అప్పగించి తాను అడవులకి వెళ్ళిపోయాడు. కృతమాలికా నది పక్కన అరణ్యంలో కుటీరం కట్టుకున్నాడు. కందమూలాలతో కడుపు నింపుకుంటూ నియమనిష్టలతో కాలం గడుపుతున్నాడు. భగవద్దర్శనం కోరుతూ దైవధ్యానంతో తపస్సు చేసుకుంటున్నాడు. ఒకనాడు ఉదయాన్నే సత్యవ్రతుడు నదీ స్నానానికి వెళ్ళాడు. స్నానం అయ్యాక సూర్యభగవానునికి అర్ఘ్యం ఇస్తున్నాడు. దోసిలిలో నీరు తీసుకున్నాడు. నీళ్లతో పాటుగా ఒక చిన్న చేపపిల్ల దోసిట్లోకి వచ్చింది. రాజు ఉలిక్కిపడి చేపపిల్లని నీటిలోకి జారవిడిచాడు. మళ్లీ దోసిలి నిండా నీరు తీసుకున్నాడు. ఆ చేపపిల్ల మళ్లీ దోసిట్లోకి వచ్చింది. రాజుతో మానవ భాషతో ఇలా మాట్లాడింది. ఓ రాజా, నీ శరణు కోరి వచ్చాను. ఈ నదిలో జలజంతువులు నన్ను భయపెడుతున్నాయి, నన్ను రక్షించు అంది. రాజు ఆశ్చర్యపోయాడు, జాలిపడ్డాడు. దాని భయం పోగొట్టేందుకు దాన్ని తన కమండలంలోని నీటిలో జారవిడిచాడు. తనతో తన కుటీరానికి తీసుకువెళ్ళాడు. మరునాటి ఉదయం నదికి స్నానానికి బయలుదేరుతూ కమండలం చేతిలోకి తీసుకున్నాడు. నిన్న తను కమండలంలో ఉంచిన చేపపిల్ల నేడు పెద్దదై కమండలమంతా ఆక్రమించింది. సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు. రాజా, నాకు ఈ చిన్న కమండలం సరిపోవడం లేదు, ఇంకో చోటు చూపించవా అని అడిగింది చేపపిల్ల. రాజు ఆ చేపపిల్లని ఒక నీటి తొట్టెలో ఉంచాడు. మరునాటికి ఆ చేప మరింత పెద్దదై తొట్టి అంతా నిండిపోయింది. రాజు దాన్ని తీసుకువెళ్ళి ఒక చెరువులో వదిలాడు. మరునాడు రాజు వెళ్ళి చూస్తే ఆ చేప ఇంకా పెద్దదై చెరువు దానికి ఇరుకైపోయింది.
రాజు దాన్ని కష్టపడి తీసుకువెళ్ళి సముద్రంలో వదిలిపెట్టాడు. మరునాటికి అది ఇంకా పెద్దదైంది. సత్యవ్రతుడి ఆశ్చర్యానికి అంతులేదు. మహానుభావా, నువ్వు సాధారణమైన చేపవి కావని నాకు అర్థమైంది. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడవే అయి ఉండాలి. నా దగ్గరికి ఈ రూపంలో ఎందుకు వచ్చావు? దేవదేవా, నా వల్ల కాదగిన మహాకార్యం ఏదైనా ఉన్నదా చెప్పు. నీ దయతోనే అది నెరవేరుస్తాను అన్నాడు. ఆ చేప రాజుతో, రాజా, నువ్వు ఊహించింది నిజమే. నేను విశ్వవ్యాపకుడనైన నారాయణుడనే. నేను చెప్పేది శ్రద్ధగా విను. నేటి నుంచి రాబోయే 7 నాళ్లలో బ్రహ్మకు ఒక పగలు పూర్తి అవుతుంది. రాత్రి మొదలవుతుంది. కటిక చీకటి ఆవరిస్తుంది. ముల్లోకాలు ప్రళయ సముద్రంలో మునిగిపోతాయి. ఆ చీకటిలో నా ఆజ్ఞతో ఒక నౌక నీ దగ్గరకు వస్తుంది. నువ్వు ఈ లోపల సమస్త ఓషధులను, విత్తనాలను సేకరించి ఆ నౌకలోకి చేర్చు. సప్త ఋషులు కూడా ఆ ఓడలో వస్తారు. వారితో కలిసి ఆ ప్రళయ జలాలలో బ్రహ్మకు రాత్రి ముగిసేదాకా తిరుగుతూ ఉంటావు. ఆ చీకటిలో మహర్షుల శరీరాల నుంచి వచ్చే తేజస్సే తప్ప నీకు వేరే వెలుగు ఉండదు. ఆ సముద్రంలో ఆ నౌక కొట్టుకుపోకుండా నేను ఈ మత్స్యరూపంలో కాపాడుతూ ఉంటాను. ఒక పెద్ద పాము మీ దగ్గరికి వస్తుంది. ఆ పామును తాడుగా చేసి నా కొమ్ముకి ఆ నౌకని గట్టిగా కట్టి ఉంచు. సముద్రపు అలల తాకిడికి ఓడ తలక్రిందులు కాకుండా నేను కనిపెట్టి కాపాడుతాను అని చెప్పి నారాయణుడు అదృశ్యుడైనాడు. శ్రీహరి చెప్పినట్లుగానే 7వ నాటికి ప్రళయం ముంచుకు వచ్చింది. 7 నాళ్లు విడవకుండా భయంకరమైన వర్షం కురిసింది. సముద్రాలు పొంగి చెలియలు కట్టలు దాటి భూమిని ముంచివేశాయి. జలప్రళయంలో ముల్లోకాలు ఏకమైపోయాయి. చీకటి నీళ్లు తప్ప మరి ఏమీ మిగల్లేదు. ఇక్కడ మన పూర్వీకులు పెద్దలు చెప్పే విషయం ఒకటుంది. ప్రళయ జలరాశిలో సృష్టి సమస్తము మునిగిపోయినప్పుడు మన భరతవర్షంలో మేరు పర్వతము, విశ్వేశ్వరుడు కొలువయ్యున్న కాశీక్షేత్రము మునిగిపోకుండా నీటిలో తేలుతున్న తామర పువ్వులాగా నిలిచి ఉన్నాయట. అయితే పగలంతా సృష్టి కార్యనిర్వహణలో అలసిపోయిన బ్రహ్మ రాత్రి కాగానే విశ్రాంతి తీసుకోవడానికి నిద్రకి ఉపక్రమించాడు. నిద్రలో ఉన్న ఆయన 4 ముఖాల నుంచి వేదాలు వెలువడినాయి. బ్రహ్మ నిద్రలో ఉండడం చూసి సోమకాసురుడు ఆ వేదాలను దొంగిలించి తీసుకుపోయాడు. వాటితో పాటు సముద్ర జలాలలో దాక్కున్నాడు. శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు ఓడ వచ్చిందా బామ్మగారు? సత్యవ్రతుడప్పుడు ఏం చేశాడు అంది సాహితి. విష్ణుమూర్తి చెప్పినట్లుగానే సత్యవ్రతుడు ఓషధులు, మూలికలు, విత్తనాలు సేకరించాడు. ఓడ కోసం ఎదురుచూస్తున్నాడు. సప్త ఋషులు ఓడలో రాగానే రాజు తాను సేకరించిన వాటితో కూడా ఓడ ఎక్కాడు. ఏమీ కనిపించని కటిక చీకటి. ఆ ఋషుల శరీరాల తేజస్సే ఆధారం. ఆ నౌక ఆ సముద్ర జలాలలో అలా తిరుగుతూ ఉంటే విష్ణుమూర్తి మహామత్స్య రూపంలో ప్రత్యక్షం అయ్యాడు. అంతలో ఆ నీళ్లలో ఒక పెద్ద పాము వచ్చింది.
సత్యవ్రతుడు ఆ పామును తాడుగా చేసి ఆ ఓడను ఆ చేప కొమ్ముకి కట్టి గట్టిగా బంధించాడు. దేవదేవుడి ఆజ్ఞను నెరవేర్చానని ఆనందించాడు. శ్రీ మహావిష్ణువును భక్తితో అనేక విధాలుగా స్తోత్రం చేశాడు. సోమకాసురుడు ఏమయ్యాడు బామ్మగారు అంది సాహితి. ఆ ప్రళయం అలా కొన్ని వేల యుగాలు కొనసాగింది. అన్ని యుగాల పాటు మహావిష్ణువు చేప రూపంలో ఆ ఓడను ఆ నీళ్లలో కొట్టుకుపోకుండా, తలక్రిందులు కాకుండా కాపాడుతూ ఆ ప్రళయ సముద్రంలో అదొక లీలగా తిరుగుతూనే ఉన్నాడు. బ్రహ్మకు రాత్రి గడిచి తెల్లవారింది. ప్రళయ భీభత్సం శాంతించింది. బ్రహ్మ సృష్టి మొదలు పెట్టాల్సిన వేళ అయింది. తన దగ్గర ఉండాల్సిన వేదాలు తన చేతిలో లేకపోవడం గమనించాడు. రాక్షసుడు తన వేదాలను దొంగిలించిన సంగతి గ్రహించాడు. అవి లేకపోతే తను చేయవలసిన సృష్టి నిర్మాణం చెయ్యలేడు. మహావిష్ణువును ప్రార్థించాడు. విష్ణుమూర్తి ఆ మత్స్యరూపంలో సముద్రం అంతా వెతికి వెతికి నీళ్లల్లో దాగి ఉన్న సోమకాసురుడిని కనుక్కున్నాడు. ఆ రాక్షసుడితో యుద్ధం చేసి అతడిని హతమార్చాడు. అతడి దగ్గర ఉన్న వేదాలను తీసుకువచ్చి భద్రంగా బ్రహ్మదేవుడికి అప్పగించాడు. బ్రహ్మ సంతోషించి విష్ణుదేవుడికి ఎన్నో విధాల కృతజ్ఞతలు చెప్పాడు. స్థిమితంగా కూర్చుని సృష్టి మొదలు పెట్టాడు. మరి సత్యవ్రతుడు ఏమయ్యాడు బామ్మ అంది అనన్య. శ్రీమన్నారాయణుడి దయతో సత్యవ్రతుడు ఆ మహాకల్పంలో సూర్యదేవుడికి శ్రాద్ధదేవుడు అనే పేరుతో కొడుకుగా పుట్టి మను అయ్యాడు. విష్ణు భక్తులకు ఎప్పటికీ కొరత ఉండనే ఉండదు అని ముగించాను. వేదోద్ధార విచారమతే సోమకదానవ సంహరణే మీనాకార శరీర నమో భక్తం తే పరిపాలయ మాం. నామస్మరణాధన్యోపాయం నహి పశ్యామో భవతరణే. రామ హరే కృష్ణ హరే తవ నామ వదాతి సదా నృహరే.